నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ipl twenty twenty four ఆ రూల్ ఐపీఎల్ను మార్చేసింది. ఐపీఎల్లో ఇంపాక్ట్ ప్లేయర్ రూల్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న సంగతి తెలిసిందే. కొంతమంది ఈ రూల్ను సమర్థిస్తుంటే మరికొంతమంది తప్పుపడుతున్నారు. తాజాగా ఈ రూల్పై టీమిండియా మాజీ హెడ్ కోచ్ రవిశాస్త్రి తన అభిప్రాయాలను పంచుకున్నాడు. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్కు రవిశాస్త్రి మద్దతుగా నిలిచారు. ఈ రూల్ కారణంగానే మ్యాచ్లు ఆఖరి వరకు ఉత్కంఠభరితంగా సాగుతున్నాయని రవిశాస్త్రి తెలిపాడు. నా వరకు అయితే ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ చాలా బాగుంది. కాలంతో పాటు ఆటలో కూడా మార్పులు ఉండాలి. ఇతర క్రీడల్లో క్రమంగా మార్పులు జరుగుతున్నాయి. ఈ రూల్ వల్ల మ్యాచ్లు చాలా క్లోజ్గా జరుగుతున్నాయి. గత సీజన్లో కూడా చాలా మ్యాచ్లు ఉత్కంఠభరితంగా జరిగాయి. ఇంపాక్ట్ రూల్ ఐపీఎల్లో విప్లవాత్మకమైన మార్పు తీసుకువచ్చింది. ఎప్పుడైనా కొత్త రూల్స్ వస్తే ఆ రూల్స్ను వ్యతిరేకించే వ్యక్తులు కూడా ఉంటారు. కానీ రెండు వందల నూట తొంభై స్కోర్లను కూడా చేస్ చేస్తున్న వైనం చూసి వ్యతిరేకించిన వారు ఇంపాక్ట్ రూల్పై పునరాలోచిస్తున్నారని అశ్విన్ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో శాస్త్రి పేర్కొన్నారు.